Welcome to my YouTube channel Bible Study in Telugu. Azariah అనగా దేవుడు సహాయం చేయును. అబేద్నెగో ప్రకాశవంతము లేదా వెలుగుకు సేవకుడు. అబి సాహసము గల లేదా శూరుడు అని అర్థము. అబియేల్ అనగా కర్త లేదా భక్తి గల లేదా విశ్వాసము గల అని అర్థము. అబియాసాప్ అనగా కూడబెట్టువాడు లేదా సమకూర్చువాడు అని అర్థము. అబ్యాతార్ సమృద్ధి లేదా దాతృత్వము లేదా విస్తారము అని అర్థము. అబిదాన్ అనగా న్యాయాధిపతి లేదా న్యాయమునకు తండ్రి. అబియేజర్ సహాయకర్త, సహాయమైన. అబీహు దేవుడే నా తండ్రి. అబిహూద్ ఖ్యాతి లేదా ప్రసిద్ధి లేదా పేరుకు ప్రసిద్ధికి తండ్రి. అబియా ఆరాధించేవాడు. అబియామ్ యెహోవాయే నా తండ్రి నావికుడు. అబిమయేల్ దేవుడే తండ్రి. అబిమెలెక్ రాజు, నా తండ్రి రాజు. అబినాదాబ్ గొప్పతనము యోగ్యమైన. అబిరాము ఉన్నతమైన లేదా గర్వము అని అర్థము. అబిషై దేవుని బహుమతి లేదా అపేక్ష గల. అబిషువ అదృష్టము గల, శ్రేయస్సు, క్షేమము. అబిషూర్ కాసేవాడు లేదా కావలి. అబిటాల్ చల్లని, నవీనమైన లేదా కొత్తదైన. అబ్నేర్ వెలుగుకు తండ్రి, వెలుగు. అబ్రామ్ ఉన్నతమైన తండ్రి. అబ్రాహాం జనములకు తండ్రి లేదా విశ్వాసులకు తండ్రి. అబ్సాలోం దేవుని యొక్క శాంతి. అదోనియా నా దేవుడు యెహోవాయే. అద్రియేల్ దేవుడే సహాయకుడు. అహి నా సహోదరులు. అహ్లయి వేడుకోలు, బాధ. అమర్యా దేవుడే చెప్పెను లేదా వాగ్దానము చేసెను. అమజ్యా దేవుని బలము. అమ్నోన్ విశ్వాసము. అమ్రాము ఘనమైన జనము. అకుల పక్షిరాజు. ఆరాం ఎత్తు. అరియేల్ దేవుని సింహం. అసియేలు దేవుని చేత సృష్టించబడిన వాడు. అజ్రియేల్ దేవుని యొక్క సహాయము. అల్ఫాయూస్ వెంబడించువాడు. అహిటూబ్ మంచితనము. అల్మోను మరుగైనది, దాగిన.
అగాబు ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారం అయితే అగబ్స్ అనగా అర్థం ఏంటంటే దేవుని యొక్క సంతోషము లేదా దేవుని యొక్క విందు అని అర్థము. ఆహాజు, ఆహాజు అనగా అర్థము కలిగి ఉండుట లేదా పొందుట. అహియా, అహియా అనగా అర్థము దేవుని సోదరుడు. అహిటూబు అనగా మంచితనము. అక్బోర్ అనగా చిట్టెలుక. అహిరా, అహిరా అనగా దురదృష్టము. అహుమై అనగా పిరికితనము. అల్మోదాద్, అల్మోదాద్ అనగా కొలత. అల్మోను అనగా మరుగైనది లేదా దాగిన. అంప్లియతు ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారం అయితే అంప్లియాస్ అనగా గొప్ప లేదా విస్తారమైన. అనయ అనగా దేవుడు సమాధానమిచ్చును. అకూల అనగా పక్షిరాజు. అరాద్ అనగా అడవి గాడిద. ఆరాను అనగా అడవి మేక. అరౌనా అనగా పెద్ద ఓడ. ఆర్కేలా అనగా ప్రజల రాజు. అర్కిప్పు అనగా గుర్రాల అధిపతి. అరిస్తర్కు అనగా మంచి అధికారి. ఆషాహేల్ లేదా ఆషాహేలు అనగా దేవుని చేత చేయబడినవాడు. అషూర్ అనగా నలుపు. అజల్యా యెహోవా నిలిపినవాడు. అజన్యా యెహోవా వినెను. అస్గదు అనగా దేవుడే బలము. అజ్రియేల్ లేదా అజ్రియేలు అనగా దేవుని యొక్క సహాయము. అజ్నూర్ అనగా సహాయము చేసెడివారు. ఆల్ఫాయూస్ అనగా వెంబడించువాడు. అమ్రామ్ అనగా ఘనమైన జనము. అజర్యా అనగా దేవుని చేత సహాయము చేయబడినవాడు. అషీర్ అనగా దాసులు. జనరల్గా చూస్తే అక్షయ్ అంటే క్షయము కానిది, మరణము లేనిది. అజయ్ అంటే విజయము. అర్పిత్ అంటే అర్పించడము.
ఇంకా రెండో ఆతో మొదలయ్యే అక్షరాలు చూస్తే మొదటిగా ఆదాము లేదా ఇంగ్లీష్లో అయితే ఆడామ్ అంటారు. మొదటి మనిషి లేదా ఎర్ర మన్ను లేదా మన్ను అనే అర్థం కలిగిన పేరుది. ఆమల్ అనగా కష్టము. ఆమోస్ లేదా ఆమోసు అనగా దేవుని వలన పుట్టినవాడు. ఆమోజ్ అనగా బలిష్ఠుడు లేదా బలము. ఆండ్రూ తెలుగులో అయితే ఆంద్రేయ అంటారండి. శౌర్యము, ధైర్యము. ఆరాహు అనగా అదితి లేదా దోవన నడిచేవాడు. అఫెక్ అఫెక్ అనగా బలము, శక్తి లేదా పట్టుత్వము. ఆశ అనగా వైద్యుడు లేదా చికిత్సకుడు. అషేర్ లేదా అషేరు అనగా సంతోషము లేదా దీవించబడిన లేదా భాగ్యవంతము. అజాజు లేదా అజాజ్ అనగా బలమైన. జనరల్గా కొన్ని నేమ్స్ పెట్టుకుంటారు కదా, అలాంటి పేర్లు కనుక మనం చూస్తే కనుక అస్టిన్ లేదా అగస్టిన్ పెట్టుకుంటారు కదండి, దాని అర్థం గొప్ప లేదా ఘనమైన అని అర్థం. ఆది, ఆది అంటే ప్రారంభము అని అర్థము. ఆశీర్వాద్ అనగా ఆశీర్వాదకరము అని అర్థము. అల్బర్ట్, అల్బర్ట్ అనగా ప్రసిద్ధమైన లేదా రాజవంశము. ఆనంద్ అనగా సంతోషము. సో చూసారు కదండి. ఇంకా మరిన్ని క్రిస్టియన్ అమ్మాయిలు లేదా అబ్బాయిల పేర్లు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన యొక్క ఛానల్లో పెట్టినటువంటి ప్లేలిస్ట్ అంటే క్రిస్టియన్ బాయ్స్ నేమ్ అని, క్రిస్టియన్ గర్ల్స్ నేమ్ అని ప్లేలిస్టులు ఉంటాయండి. మీరు వాటిలో కనుక వెళ్తే అమ్మాయిల అబ్బాయిలకు సంబంధించిన పేర్లు మరిన్ని చూడొచ్చు. క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి బి లెటర్ మీద ఉన్నటువంటి క్రైస్తవ అబ్బాయిల పేర్లు నేను మీకు ఈ యొక్క పాటలో చెప్పబోతున్నాను. ఈ యొక్క పాటలో క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి బి లెటర్ మీద ఉన్నటువంటి పేరు తెలుగులోను ఇంగ్లీష్లోను, అలాగే ఆ పేరు యొక్క అర్థము, అలాగే దాని యొక్క రెఫరెన్స్, అది బైబిల్ గ్రంథంలో చెప్పబడినట్లయితే దాని యొక్క రెఫరెన్స్ కూడా నేను మీకు ఈ యొక్క పాటలో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి మరికొన్ని వీడియోలు మా యొక్క ఛానల్లోని ప్లేలిస్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా కేవలం బీ లెటరే కాకుండా క్రైస్తవ అబ్బాయిల పేర్లకు అలాగే క్రైస్తవ అమ్మాయిల పేర్లకు సంబంధించిన వీడియోస్ కావాలనుకున్న వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్లేలిస్ట్లో ఉన్నటువంటి ఆ యొక్క నేమ్స్ని కూడా మీరు వాచ్ చేయండి. అలాగే అలాగే మా యొక్క Bible study in Telugu YouTube ఛానల్లో మరి Bible information, Christian inspirational shorts, అలాగే బైబిల్లోని పదాలు వాటికి సంబంధించిన అర్థాలకు సంబంధించిన వీడియోస్, బైబిల్ మెసేజెస్, అలాగే క్రైస్తవ అమ్మాయిలు అబ్బాయిల పేర్లకు సంబంధించిన వీడియోలు, క్రిస్టియన్ షార్ట్స్, ఇలా మరెన్నో వీడియోలు అవైలబుల్గా ఉన్నాయి. సో వీలైతే వాటిని కూడా వాచ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
మొదటిగా బెన్యామీను. బెన్యామీను అను పేరునకు అర్థము కుడి చేతి పుత్రుడు లేదా ప్రియమైన కుమారుడు. ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో బెన్యామీను అనే పేరు చెప్పబడింది. బెన్యామీన్ పేరునే ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారము బెంజమిన్గా కూడా పిలవడం అనేది జరుగుతుంది. సో బెంజమిన్ అనే పేరుకు యాజ్ it ఈజ్గా ప్రియమైన కుమారుడు అనే అర్థం కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఇది బెన్యామీను పేరును ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారం ఇక్కడ చెప్పడం జరిగింది. బెనోని. బెనోని అను పేరునకు అర్థము బలము లేదా ప్రియము అని అర్థము. బెనోని అనే పేరు ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చెప్పబడింది. బోయాజు. బోయాజు అను పేరునకు అర్థము వేగము లేదా బల శౌర్యము. బోయాజు అనే పేరు రూతు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనంలో మనం ఈ యొక్క పేరు అనేది చూడవచ్చు. బెనయా. బెనయా అను పేరునకు అర్థము యెహోవా నిర్మిస్తాడు, యెహోవాయే నిర్మాణకర్త అనే అర్థం కలిగినటువంటి పేరు బెనయా. బెనయా అనే పేరు సమూయేలు రెండవ గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో చెప్పబడింది. బేల్తేషాజరు దానియేలు గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో చెప్పబడింది. బెల్తేషాజరు అను పేరునకు అర్థము దేవుడే నా న్యాయమూర్తి. బారాకు. బారాకు అను పేరునకు అర్థము ఆశీర్వాదము. న్యాయాధిపతుల గ్రంథము నాలుగవ అధ్యాయము యాభై ఆరో వచనంలో ఈ యొక్క పేరు అనేది మెన్షన్ చేయడం జరిగింది. బెనమ్మి. బెనమ్మి బెన్యామీను టైప్లోనేమో బెనమ్మి. ఆదికాండము పంతొమ్మిది అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో చెప్పడం జరిగింది. బెనమ్మి అను పేరునకు అర్థము నా ప్రజల యొక్క కుమారుడు. బరియోనా మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్పబడింది. బరియోనా పేరునకు అర్థము పావురము.
బ్లస్తు. బ్లస్తు అను పేరునకు అర్థము ముందుకు లేదా ప్రథమమైనది అనే అర్థం కలిగినటువంటి పేరు. అపోస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై వచనంలో ఈ యొక్క పేరు అనేది చెప్పబడింది. బిక్రీ. బిక్రీ అను పేరు రెండవ సమూయేలు గ్రంథము ఇరవయ్యవ అధ్యాయం ఒకటో వచనంలో చెప్పబడింది. బిక్రీ అను పేరునకు అర్థము ప్రథమ కుమారుడు అనే అర్థం కలిగినటువంటి పేరు. బిల్దాదు. యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో చెప్పబడింది. బిల్దాదు అను పేరునకు అర్థము స్నేహము అనే అర్థం కలిగినటువంటి పేరు బిల్దాదు. బెషేరు. బెషేరు అను పేరునకు అర్థము అమూల్యమైన వాడు. యెహోషువ గ్రంథము ఇరవయ్యవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చెప్పడం జరిగింది. క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి సి లెటర్తో ప్రారంభమయ్యే అబ్బాయిల పేర్లు అనేది నేను మీకు ఈ యొక్క పాటలో చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పాటలో క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి సి లెటర్తో ప్రారంభమయ్యే పేరు తెలుగులోను ఇంగ్లీష్లోను దాని యొక్క స్పెల్లింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఆ పేరు యొక్క అర్థము, అలాగే ఆ పేరు యొక్క రిఫరెన్స్ బైబిల్ గ్రంథంలో ఉందైతే దాని యొక్క రిఫరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజెంట్ ట్రెండీగా ఉన్న నేమ్స్ కూడా మరి సి లెటర్తో ప్రారంభమయ్యే కొన్ని నేమ్స్ అయితే ఈ యొక్క పాటలు ఇవ్వడం జరిగింది. ఎవరు కూడా స్కిప్ చేయకండి, వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మా Bible study in Telugu YouTube ఛానల్లో క్రైస్తవ అబ్బాయిలు మరియు క్రైస్తవ అమ్మాయిలకు సంబంధించి ఏ టు జెడ్ ఆల్ లెటర్స్తో ప్రారంభమయ్యే నేమ్స్ తెలుగులోను ఇంగ్లీష్లోను ఆ పేరు యొక్క అర్థము, పేరు యొక్క రిఫరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్రెండీ నేమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వీలైతే ఒకసారి ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. మా Bible study in Telugu YouTube ఛానల్లో Bible information, Bible inspirational videos, Bible హిస్టరీకి సంబంధించి అనేకమైన ఆత్మీయంగా బలపరిచే వీడియోస్ ఎన్నో ఉన్నాయి. వీలైతే ఒకసారి ఆ వీడియోస్ కూడా చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే మనం క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి సి లెటర్తో ప్రారంభమయ్యే నేమ్ తెలుగులోను ఇంగ్లీష్లోను దాని యొక్క అర్థము, దాని యొక్క రిఫరెన్స్ అయితే చూసేద్దాం. క్రిస్టఫర్. క్రిస్టఫర్ అని పేరునకు అర్థము క్రీస్తును మోసేవాడు అనే అర్థం కలిగినటువంటి పేరు క్రిస్టఫర్. క్లిఫోర్డ్. క్లిఫోర్డ్ అని పేరునకు అర్థము అదృష్టము లేదా ఆత్మ గలవాడు అనే అర్థం కలిగినటువంటి పేరు.
కాలేబు. కాలేబు అను పేరునకు అర్థము నమ్మకమైన వాడు లేదా సహృదయుడు. సంఖ్యాకాండము పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో చెప్పబడింది. చిలియాన్. చిలియాన్ అను పేరునకు అర్థము పరిపూర్ణమైన వాడు. చిలియాబ్. చిలియాబ్ అను పేరునకు అర్థము తండ్రి యొక్క పరిపూర్ణత. కాడ్మియేల్. కాడ్మియేల్ అను పేరునకు అర్థము దేవుడే నా బలము. ఎజ్రా మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెప్పబడింది. కానాను. కానాను అను పేరునకు అర్థము వాగ్దానము. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. క్లెమెంతు. క్లెమెంతు అను పేరునకు అర్థము కనికరము గలవాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనము. సిఫాస్. సిఫాస్ అని పేరునకు అర్థము రాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము. చార్లెస్. చార్లెస్ అని పేరునకు అర్థము స్వేచ్ఛ గలవాడు. క్రిస్టిన్. క్రిస్టిన్ అని పేరునకు అర్థము దేవుని అనుచరుడు.
చూసారు కదండి, మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు బెల్ బటన్ క్లిక్ చేయండి. బైబిల్ గ్రంథంలోని మరేదైనా సమాచారం గురించిన వివరణ కోరినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి డి లెటర్తో స్టార్ట్ అయ్యే నేమ్స్ తెలుగులోను ఇంగ్లీష్లోను, అలాగే ఆ పేరు యొక్క అర్థము, అలాగే దాని యొక్క రిఫరెన్స్, బైబిల్ గ్రంథంలో చెప్పబడిన పేరైతే దాని యొక్క రిఫరెన్స్ కూడా నేను మీకు ఇవ్వడం జరిగింది. అలాగే డి లెటర్ మీద ఉన్నటువంటి ప్రజెంట్ ట్రెండీగా ఉన్న నేమ్స్, అలాగే క్రిస్టియన్ రిలీజన్లో పెట్టుకుంటున్న కొన్ని నేమ్స్ కూడా నేను మీకు ఈ యొక్క పాటలు ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు వీడియో అయితే చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే మా ఛానల్ గురించి అందరికీ షేర్ చేయండి. మొదటిగా దావీదు. దావీదు అను పేరునకు అర్థము ప్రియమైన వాడు. సమూయేలు మొదటి గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడింది. దావీదు పేరునే ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారము డేవిడ్గా చెప్పడం జరుగుతుంది. దానియేలు. దానియేలు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో చెప్పబడుతుంది. దానియేలు మీద ఒక గ్రంథమే ఉంది. సో దానియేలు అనే పేరునకు అర్థము దేవుడే నా న్యాయాధిపతి లేదా దేవుడే నా న్యాయము తీర్చును అనే అర్థం కలిగినటువంటి పేరు దానియేలు. దానియేలు పేరునే ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారము డేనియల్గా ఉచ్చరించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క పేరు అర్థము ప్రియమైన వాడు, డేనియేల్. దాను ఆదికాండము ముప్పైవ అధ్యాయము ఆరవ వచనంలో చెప్పబడింది. దాను అను పేరునకు అర్థము దేవుడే న్యాయము లేదా దేవుడే న్యాయాధిపతి అనే అర్థం కలిగినటువంటి పేరు దాను. దియోఫిలా. దియోఫిలా అను పేరునకు అర్థము దేవుని స్నేహితుడు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో చెప్పబడింది దియోఫిలా.
దూదా అపోస్తలుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనంలో చెప్పబడింది. దూదా అను పేరునకు అర్థము ప్రవాహము లేదా పయనము అనే అర్థం కలిగినటువంటి పేరు దూదా. ఇంకా జనరల్గా మనం దయా అనే పేరుతో కొన్ని బాయ్స్ నేమ్స్ అనేది చూద్దాము. మొదటగా మరి దయాకర్, దయగలిగిన వాడు అనే అర్థం కలిగినటువంటి పేరు దయాకర్. క్రిస్టియన్ రిలీజియన్లో మరి ఈ పేర్లు దయతో స్టార్ట్ అయ్యే పేర్లు బాయ్స్ నేమ్స్ ఎక్కువగా పెట్టుకుంటున్నారు. అందుకే దయతో స్టార్ట్ అయ్యే నేమ్స్ అనేవి నేను మీకు చెప్పబోతున్నాను. దయాకర్, అలాగే దయానంద్, దయా మరియు ఆనందము, దయానంద్. దయాసాగర్, దయాకరుణ్. క్రైస్తవ అబ్బాయిల పేర్లకు సంబంధించి ఈ లెటర్పై నేమ్స్ బైబిల్ గ్రంథంలో ఏమైతున్నాయో అవి తెలుగులోను ఇంగ్లీష్లోను అలాగే వాటి యొక్క అర్థము వాటి యొక్క రెఫరెన్స్ కూడా ఈ యొక్క పార్ట్లో మీకు ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు వీడియోనైతే చూసేయండి. ఏనోషు, ఇంగ్లీష్ ప్రొనౌన్సియేషన్ ప్రకారం ఏనోష్ అను పేరునకు అర్థము మర్త్యుడు లేదా దేవుని నామములో ప్రార్థన ప్రారంభము. రెఫరెన్స్ ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఎజ్రా, ఎజ్రా అను పేరునకు అర్థము సహాయము. ఎజ్రా గ్రంథమే రాయబడి ఉన్నది కదండి. సో ఆ గ్రంథంలో మనం ఎజ్రా యొక్క పేరుని చూస్తాము.
ఎపఫ్రా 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 అను పేరునకు అర్థము సౌందర్యవంతుడు. రెఫరెన్స్ కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ఎపఫ్రోదీతు ఎపఫ్రోదీతు అను పేరునకు అర్థము మనోహరము. రెఫరెన్స్ ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. ఎఫ్రాయిము ఎఫ్రాయిము అను పేరునకు అర్థము రెండింతల ప్రతిఫలము. ద్వితీయోపదేశకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడవ వచనము రెఫరెన్స్. ఎఫ్రోను ఎఫ్రోను అను పేరునకు అర్థము బలము. రెఫరెన్స్ ఆదికాండము ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఎబినేజర్ లేదా ఎబినేజరు అను పేరునకు అర్థము సహాయము. రెఫరెన్స్ సమూయేలు మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటో వచనము. ఎల్దాదు ఎల్దాదు అను పేరునకు అర్థము దేవుని ప్రేమించువాడు. రెఫరెన్స్ సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. ఎలియాజర్ లేదా ఎలియాజరు నిర్గమకాండము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము. ఈ పేరునకు అర్థము దేవ సహాయము. ఏలియా ఏలియాను పేరునకు అర్థము దేవుడే రక్షణ. రెఫరెన్స్ రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. ఎలీఫజు ఎలీఫజు అను పేరునకు అర్థము దేవుడే శక్తి. రెఫరెన్స్ యోబు గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. ఎల్కానా ఎల్కానా అను పేరునకు అర్థము దేవుడు సంపాదించెను, దేవుని అత్యుత్సాహము. రెఫరెన్స్ సమూయేలు మొదటి గ్రంథము పదకొండవ అధ్యాయం ఒకటో వచనము లేదా ఒకటవ అధ్యాయము ఒకటో వచనము. ఎలీమెలేకు ఎలీమెలేకు అను పేరునకు అర్థము దేవుని రక్షణ. రెఫరెన్స్ రూతు ఒకటో అధ్యాయము రెండో వచనము.
ఎలియాజరు. ఎలియాజరు అను పేరునకు అర్థము దేవుడు సహాయము చేసెను. రెఫరెన్స్ సమూయేలు రెండవ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఎరస్తు. ఎరస్తు అను పేరునకు అర్థము ప్రియమైన. రెఫరెన్స్ అపోస్తల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ఎలీషా. ఎలీషా అను పేరునకు అర్థము దేవుడు వినును. రాజుల మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఎలీషమా. ఎలీషమా అను పేరునకు అర్థము దేవుడు వినును.